హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి బెండకాయ కారపొడి. ఏం సావిత్రి గారు మళ్ళీ కొత్త రెసిపీతో వచ్చారా అనుకుంటున్నారా? అవునండి, కొత్త రెసిపీతో సూపర్గా ఉండే రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మనకి బెండకాయలు కూడా ఒక్కొక్కసారి చాలా రేటు ఉంటాయి, ఒక్కొక్కసారి చాలా తక్కువ ఉంటాయి. అది మనకి బెండకాయల సీజన్ అన్నమాట. మనకి అప్పుడు ఇళ్లల్లోనూ కాస్తాయి బాగా, అలాగే పొలాల్లోనూ బాగా పండుతాయి. అలా పండినప్పుడు కొంచెం రేట్ తక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు మనకి ఇంట్లో పండిన రోజు బెండకాయలు ఉంటాయి. అలాగే మార్కెట్లో తెచ్చినా కూడా మగవాళ్ళు రేట్ తక్కువ ఉందని ఎక్కువగా తెస్తూ ఉంటారు. మనం తెచ్చినా కూడా అందులో బెండకాయలు చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటాము. ఈ బెండకాయల్ని పులుసు పెట్టుకుంటాం, కూర చేసుకుంటాం, పచ్చడి చేసుకుంటాం, రకరకాలుగా చాలా చేసుకుంటాము. మరి కారప్పొడి ఎందుకు చేయకూడదు, కాకరకాయ కారప్పొడి చేసినప్పుడు బెండకాయ కారప్పొడి ఎందుకు చేయకూడదు అనుకున్నాను. అనుకున్న తడవుగా చేశాను, చాలా బాగా వచ్చింది. ముందే వీడియో చేయలేదండోయ్, నాకు నచ్చిన తర్వాత మాత్రమే చేశాను. ఇంకెక్కడైతే నేను పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఇంట్లో అయితే చాలా రకాల కారపొళ్ళు పచ్చళ్ళు ఉన్నాయి. నాకు నచ్చిందంటే మీకు చూపించాల్సిందే కదా. మరి ఈ బెండకాయ కారప్పొడి నిల్వ ఉండేలాగా నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళే తప్ప నచ్చని వాళ్ళు దాదాపుగా ఉండరు. నేను నచ్చని వాళ్ళు మాత్రమే ఈ కారప్పొడి నచ్చరు. ఇక్కడైతే నేను ఒక్క పావు కేజీ బెండకాయలే తీసుకున్నాను. చెప్పాను కదా ఇంట్లో చాలా ఉన్నాయి రకాల పచ్చళ్ళు కారప్పొళ్ళని. ఇదిగోండి ఈ బెండకాయలు వచ్చేసి నేనైతే మా చెట్లకు కోసినవే కాబట్టి కడగట్లేదు, క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేస్తున్నాను. మీరు మార్కెట్లో తెచ్చుకున్నవైతే కడిగి శుభ్రంగా క్లాత్తో తుడిచేసుకోండి. వీటికి కారపొడికి మనకు వెల్లుల్లి గర్భాలు కావాలి కాబట్టి నేను 2 వేస్తున్నాను. మీకు వెల్లుల్లి గర్భాలు ఇష్టం లేకపోతే అసలు వేసుకోకపోయినా పర్వాలేదు, లేదంటే ఒక్కటే అయినా వేసుకోండి. ఇదిగోండి ఈ బెండకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం కూరకి ఎలా అయితే ముక్కలుగా కట్ చేసుకుంటామో అలాగే ఈ వెల్లుల్లి గర్భాలు కూడా పై పైన పొట్టు తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. తిప్పుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందైతే పచ్చిశనగపప్పు వేయించుకుందాము. అయితే నేను సగం పైగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేశాను. అయితే అప్పటికే శనగపప్పు దాదాపుగా వేగిపోయి మినప్పప్పు ఏమో వేగట్లేదు, శనగపప్పు మాడిపోయేలాగా ఉన్నాయి. ఇంకా తీసేసి మళ్ళీ శనగపప్పు మినప్పప్పు వేరు చేశాను అనమాట. ఇదిగోండి వేయించిన శనగపప్పు పక్కకు తీసేసి ఇప్పుడు మళ్ళీ మినప్పప్పు వేసి వేయించుతున్నాను. కొంచెం కొంచెం కాబట్టి మనకు త్వరగా వేగిపోతాయి. ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. మనకు మినప్పప్పు కూడా వేగిపోతున్నాయి అనుకున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఈ కారప్పొడికి జీలకర్ర అలాగే వెల్లుల్లి మంచి టేస్ట్ ఇస్తుంది. అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా మంచిగా వేగేలాగా వేయించుకోండి. మీకు అన్నీ ఒకేసారి వేయించుకోవటం చేత కాకపోతే వేటికి విడివిడిగా వేయించుకోండి. వేయించుకోవటం మాత్రం మంచిగా వేయించుకోండి. ఇంక ఇక్కడ మనకి ఇవన్నీ కూడా వేగిపోయాయి. వీటిని ప్లేట్లోకి తీసేసుకొని స్టవ్ మీద అదే కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇలా కొంచెం కొంచెం చేసుకునేటప్పుడు చిన్న చిన్న కడాయిలు ఉంటాయి కదా, ఆ కడాయిలు పెట్టుకుంటే ఆయిల్ తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు నేను 2-3 సార్లుగా వేయించాను.
బెండకాయ ముక్కలు వేసేసుకొని ఇంకా డీప్ ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ముక్క అనేది బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. మనకు చూస్తుంటే అర్థమవుతుంది కదా, ఎర్రగా వేగిపోయి అలా అయ్యే వరకు వేయించుకోండి. ఇలా ముక్కలు వేగేటప్పుడు కూడా గెరెట్తోటి కిందకి పైకి ఇలా కలియదిప్పుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే మంచిగా అన్నీ ఒకేలాగా వేగుతాయి. ఇదిగోండి చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్లో వేగిన తర్వాత ఇంక ఈ ముక్కల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు వేగగానే అయితే మనకి ముక్క కొంచెం మెత్తగానే ఉంటుంది. ఇవి ఆరిన తర్వాత మనకి క్రిస్పీగా అయినట్టుగా అవుతాయి అన్నమాట. ఇలా వేయించేసుకోండి. ఒకటి తీసి వేగింది లేనిది అన్నది చూసుకోనైనా మళ్ళీ వేసైనా వేయించుకోండి వేగకపోతే. ఇంకా మిగతా ముక్కలన్నీ కూడా ఇలాగే వేసేసుకొని ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు వేసి వేయించుకోండి. మనం ఇలా కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవటం వల్ల ఆయిల్ అనేది మనకి ఎక్కువ కాకనం లేకుండా అవుతుంది. ఏదైనా ఒక కూర రెండు కూరల్లోకి వేసుకుంటే అయిపోతుంది. ఈ ముక్కలు వేగేలోపు మనం ఇందాక వేయించుకున్న శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి చల్లారిపోయాయి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కనుంచేసుకోవాలి. ఇంక ఇక్కడ మనకి బెండకాయ ముక్కలు కూడా వేగిపోయాయి. ఇలా మంచిగా వేగిపోవాలన్నమాట. అలాగే మరీ మాడిపోయేలాగా కాకుండా జాగ్రత్తగా చూసి వేయించుకోండి. ఇంక ఇప్పుడు మనకి బెండకాయ ముక్కలు కూడా వేగిపోయాయి. వీటిని కూడా తీసేస్తున్నాను. ఇలాగే మిగతావన్నీ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయ కారపొడిలోకి ఒక 2-3 రెమ్మలు కరివేపాకు తీసుకొని ఈ కరివేపాకును కూడా ఆయిల్లో వేసి ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే నల్లగా అయ్యేలా కాకుండా స్టవ్ ఆపేయండి. అసలు బెండకాయలు వేయించిన వేడికే మనకు కరివేపాకు చక్కగా క్రిస్పీగా వేగుతుంది. ఈ కరివేపాకు ఇలా క్రిస్పీగా వేగేలాగా వేయించుకుంటే మనకు కారపొడిలో తినేటప్పుడు అక్కడక్కడ ఆ కరివేపాకు పొడి కూడా తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక చారెడు అంటే చారెడు జీడిపప్పులు కూడా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి జీడిపప్పులు, మీరు ఇంట్లో ఎక్కువగా వాడేటట్టయితే, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఉంటే వేసుకుంటే మాత్రం ఇంట్లో వాళ్ళు కారపొడిని కూడా కూరలాగా తినేస్తారు ఈ జీడిపప్పులు వేస్తే. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఈ జీడిపప్పులు కూడా తీసేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులోనే ఒక చారెడు పల్లీలు కూడా వేసి వేయించుకోవచ్చు. ఈ జీడిపప్పులు పల్లీలు అనేవి మీ ఇష్టము, మీ టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోండి. మేము తిరగమాతల్లో పప్పులైనా ఈ శనగిత్తనాలు అలాగే జీడిపప్పులు కొంచెం ఎక్కువ ఎక్కువ వాడుతూ ఉంటాను. అందుకే నేను కొంచెం ఎక్కువ వేసినట్టు అనిపించవచ్చు తక్కువ తినే వాళ్ళకి. ఈ పల్లీలు కూడా మంచిగా వేగే వరకు వేయించుకొని ఈ పల్లీలు కూడా తీసేసుకోవాలి. ఇదిగోండి చూడండి, బెండకాయ ముక్క ఎంత క్రిస్పీగా వేగిందో, ఇలా వేగాలి. ఇంక ఇక్కడ మనకు బెండకాయ ముక్కలు వేగిపోయాయి, కరివేపాకు వేగిపోయింది, జీడిపప్పులు పల్లీలు అన్నీ వేగిపోయాయి. ఇంక ఇప్పుడు కలుపుకోవటానికి వీలుగా ఉండేలా ఒక గిన్నె పెట్టేసుకొని ఇందాక మనం తిరగమాత దినుసులన్నీ వేయించి పొడి చేసుకున్నాం కదా, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు వేసి ఆ పొడిని గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో మనం వెల్లుల్లి కూడా పొట్టు ఒలిచి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి గర్భాలు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకోండి. అంటే ఆన్ ఆఫ్ చేస్తే మరీ మెత్తగా మెదక్కుండా ఉంటుంది. ఇంక ఇది మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్లు పచ్చికారం అని ఉంటుంది కదా మనకి ఇళ్లల్లో పచ్చళ్ళలోకి వాడేది, ఆ కారం వేసుకోండి. అలాగే మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోండి. నేను ఇక్కడ పచ్చికారం వాడాను కదా, మీలో ఎవరికైనా ఎండుమిరపకాయలు వేసి వేయించుకొని మిక్సీ పట్టుకోవటం ఇష్టమైతే అలాగైనా వేసుకోవచ్చు. ఒక 50 గ్రాముల ఎండుమిరపకాయలు అయితే సరిపోతుంది. ఇదిగోండి అంతా బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు వేసుకోవాలి, వేయించినవి. ఈ బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇవి కూడా బాగా ఇలా చేతితోటి నలిపేసుకోండి. ఇలా చేతితో బాగా నలుపుకుంటే క్రిస్పీగా అయ్యాయి కాబట్టి అవి కూడా చాలా వరకు ఇంకా అయిపోద్ది పొడిలాగా. కాకపోతే కొంచెం ఇలా పొడి పొడిలాగా ఉండే కన్నా కారపొడి కారపొడిలాగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇంక ఇప్పుడు ఇలా అంతా బాగా కలిపేసుకున్నది ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి ఆన్ ఆఫ్ చేసుకుంటూ 2-3 సార్లు తిప్పండి చాలు, మరీ ఎక్కువ తిప్పొద్దు, మరీ ఎక్కువ తిప్పితే బాగోదు. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకుంటే ఇలా అయిపోతుంది అనమాట బెండకాయ కారపొడి. ఇంక ఇప్పుడు ఇందులో మనం వేయించిన కరివేపాకు, జీడిపప్పు, పల్లీలు అన్నీ కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. కరివేపాకు మరీ మెత్తగా పొడి పొడిలాగా అయ్యేలా కాకుండా పై పైన కలుపుకోండి. కొంచెం అట్లా ఇరిగి ఇరగనట్టుండి కరివేపాకు మనకు నోటికి తగులుతూ బాగుంటుంది. ఈ కారపొడిలో మనం చింతపండు కానీ నిమ్మరసం లాంటివి వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఉప్పు కారాలు చెక్ చేసుకోండి, ఏమైనా తక్కువైతే వేసుకోండి. నాకు ఎక్కువగా ఎప్పుడు ఉప్పే తక్కువైతుంది, కొంచెం తక్కువే వేస్తాను, ఎందుకంటే మనకు తర్వాత అయినా వేసుకోవచ్చు తక్కువైతే అన్న ఉద్దేశంతో తక్కువ వేస్తాను, ఎక్కువైతే ఇబ్బంది పడతామని చెప్పేసి. ఇదిగోండి మనకి బెండకాయ కారపొడి అయితే రెడీ అయిపోయింది. బయట ఉంచినా కూడా 10-15 రోజుల వరకు నిలవ ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుంది. అయినా కారపొడి లాంటి ఒక నెలకు మించి ఇంక మనం పట్టుకోకూడదు, మనకి వాటి ఫ్లేవర్లు పోతే అంత టేస్ట్లు అనిపించవు ఏ కారపొడి అయినా సరే. అంతే, ఎంతో టేస్టీగా డిఫరెంట్గా బెండకాయ కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా సరే నచ్చేస్తారు ఈ కారపొడి. ఇంట్లో మనం ఇలా పావు కేజీ కారపొడి చేసి పెడితే నలుగురు ఉన్నారంటే ఒక్క రోజులోనే పూర్తి చేస్తారు, అంత బాగుంటుంది. పచ్చికారం వేసి చేయటం వల్ల ఏమైనా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందా అంటే అదేం లేదు, చాలా బాగుంటుంది. అలా పచ్చికారం వేసి చేస్తే మనకి శ్రమ తగ్గుతుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో చూడటానికి కూడా. అదే రోజు నేను తమ్మకాయ పెసరపప్పు పొడి కూర చేశాను. ఇంకా ముందైతే ఆ కూర కూడా వేసుకుంటున్నాను. ఈ కూర కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కూడా ముందో వెనకో మీకు పోస్ట్ అవుతుంది, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది ఆ కూర కూడా. ఇంకా బెండకాయ కారపొడిలో కూడా ఏ కారపొడి అయినా సరే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే అదిరిపోతుంది. అసలు ఎంత బాగుంటుందోనండి, ఇన్నిసార్లు చెప్తున్నా అనుకోకండి, కానీ మనకి దొరకనివి ఏమీ లేవు ఇందులో. ఎప్పుడైనా తప్పకుండా మాత్రం ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కమెంట్ చేయండి. ఇంక ఈ జీడిపప్పులు శనగిత్తనాలతోటి అసలు ఎంత ఇష్టంగా తింటారో ఇంట్లో వాళ్ళందరూ కూడా. నేనైతే ఒక సీసాలో పోసి పెడితే మా వారైతే ఆ సీసా సగం ఖాళీ చేశారు ఒక్క పూటకే.
ఇదిగోండి, ఈ ముద్దేమో పెసరపప్పు తమ్మకాయ పొడి కూర. ఈ కూర కూడా చాలా బాగుంటుంది. ఏ కూరలో అయినా మనం వేసేయి ఏవి వేస్తే బాగుంటాయి, వాటి కాంబినేషన్గా ఏవి బాగుంటాయి అన్నది అర్థమైనప్పుడే మనకి దాని రుచి అనేది మరింత పెరుగుతుంది. బెండకాయ కారపొడిని తీసుకుందాము. బెండకాయల వల్లే మనకి కారపొడికి ఎంత రుచి వచ్చేది. ఆ బెండకాయ కారపొడిలో వాడిన మనం పప్పులు, ధనియాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, కరివేపాకు, జీడిపప్పు, శనగిత్తనాలు, ఉప్పు, కారం అన్నీ కూడా సరిగ్గా సరిపడే పద్ధతిలో సరిగ్గా వేస్తే మనకి కారపొడి అనేది రుచిగా తయారవుతుంది. మరి తిట్టుకోకుండా బెండకాయ కారపొడి అని ట్రై చేసిన తర్వాత కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.